Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా కూడా ఆధార్ కార్డులపై మరో శుభవార్త అయితే వచ్చేసిందండి. త్వరలోనే దీన్ని కొత్త విధానాన్ని అమలు చేయబోతున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఆధార్ యాప్ తెచ్చిన కేంద్రం ఫేస్ ఐడితో సహా కీలక ఫీచర్లతో కొత్త ఆధార్ యాప్ని అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా చూస్తే ఈ రోజుల్లో ఎక్కడ దేనికి అప్లై చేసుకోవాలన్నా, ఏ రైల్వే టికెట్లు కానీ ఏదైనా కూడా ముందుగా ఆధార్ అయితే అడుగుతూ ఉంటారు. ఆధార్ కార్డు తీసుకురండి లేదా జిరాక్స్ సబ్మిట్ చేయండి అని చెప్పేసి చాలా చోట్ల అడుగుతూ ఉంటారు. అయితే ప్రతి చోటుకి కూడా ఆధార్ కార్డు మనకు పట్టుకు వెళ్ళడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయితే లేదంటే జిరాక్స్ అయినా ఆ సమయంలో అందుబాటులో లేకపోతే చాలా ఇబ్బంది అయితే ఎదురవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఇటువంటి సమస్య ఏమీ లేదు. కొత్త విధానాన్ని తీసుకొచ్చేసారు. ఏంటి అని చూస్తే ఆధార్ సేవలను వినియోగదారులకు మరింత చేరువ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్న కేంద్రం ఇందులో భాగంగా ఇవాళ మరో కొత్త యాప్ను అందుబాటులోకి తెచ్చింది. ప్రస్తుతం ఉన్న యాప్లో ఫ్యూచర్లకు అదనంగా మరిన్ని జోడించింది. ఈ కొత్త ఆధార్ మొబైల్ యాప్ను కేంద్రం IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఆవిష్కరించారు. ఈ మేరకు ఆయన వీడియోలో కూడా పోస్ట్ చేశారు. ఆ వీడియో కూడా నేను చూపిస్తాను మీకు. దీని తర్వాత ఇందులో ఈ యాప్లో ఫీచర్లను వివరించారు. ఈ కొత్త ఆధార్ యాప్ ఓపెన్ చేయగానే హార్ది welcome అనే మెసేజ్ వస్తుంది. ఆ తర్వాత కింద క్యూఆర్ కోడ్ స్కానర్ని ఇచ్చారు. మనం ముఖానికి ఎదురుగా దీన్ని పెట్టుకొని ఫోన్ పట్టుకొని స్కాన్ చేస్తే ఫేస్ ఐడి ద్వారా ధృవీకరణ పూర్తి చేస్తుంది. ఆ తర్వాత యాప్లో ఉన్న సేవలన్నీ కూడా వాడుకోవచ్చు. ఇది కనుక మన ఫోన్లో ఉంటే కనుక ఇక ఆధార్ కార్డు మనతో పాటు తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉండదు. అలాగే జిరాక్స్ కాపీలు కూడా తీసుకెళ్లాల్సిన అవసరం లేదని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే ట్వీట్లో తెలిపారు. ఇప్పుడు కేవలం ఒక టాప్తో సహా ఒక ట్యాప్ తోటి అంటే ఒకసారి క్లిక్ చేస్తే వినియోగదారులకు అవసరమైన డేటా మాత్రమే పంచుకోగలమని అశ్విని వైష్ణవ్ తెలిపారు. అలాగే వారి వ్యక్తిగత సమాచారంపై పూర్తి నియంత్రణ కూడా వారికే ఉంటుంది అన్నారు. అయితే ఈ కొత్త యాప్ ఇంకా టెస్టింగ్ దశలో ఉందని కేంద్ర మంత్రి వెల్లడించారు. ఇందులో ఆధార్ ధృవీకరణ, యూపీఐ మనం ఫోన్పే, గూగుల్ పే చేసినంత సులభంగా ఉంటుంది అని కేంద్ర మంత్రి తెలిపారు. వినియోగదారులు ఇప్పుడు వారి గోప్యతను, అంటే వారి యొక్క డేటా బయటకు వెళ్ళిపోకుండా జాగ్రత్తగా ఉంచుకునే విధానాన్ని నిర్ధారిస్తూ వారి ఆధార వివరాలను డిజిటల్గా ధృవీకరించవచ్చు. అంటే మీ ఆధార్ కార్డు ఎవరికి మీరు ఇవ్వనక్కర్లేదు, మీ నెంబర్ కూడా ఎవరికీ తెలియదు. మీరు డైరెక్ట్ ఆన్లైన్లోనే ఓకే చేయవచ్చు. ఈ కొత్త ఆధార్ యాప్ వినియోగదారులు లెక్కపై వారి ఆధార్ను స్కాన్ చేయాల్సిన లేదా ఫోటో కాపీ చేయాల్సిన అవసరం లేదని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు తెలిపారు. అలాగే హోటల్ రిసెప్షన్లోనూ, షాపుల్లోనూ లేదా ప్రయాణ సమయంలో కూడా ఆధార్ ఫోటో కాపీ జిరాక్స్ను అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆధార్ యాప్ ఈ సురక్షితమైనది మరియు వినియోగదారి సమ్మతితో మాత్రమే షేర్ చేయబడుతుంది అన్నారు. ఈ కొత్త ఆధార్ యాప్తో ఖచ్చితమైన గోప్యత ఉంటుంది, అంటే రక్షణ ఉంటుంది. ఆధార్ డేటా దుర్వినియోగం లేదా లీకులు ఇకపై ఉండవని కేంద్ర మంత్రి తెలిపారు. దీనివల్ల ఏంటంటే ఫోర్జరీ, ఎడిటింగ్ లేదా మీ ఆధార్ ఫోటోషాప్ కేంద్ర మంత్రి తెలిపారు. దీనివల్ల ఏంటంటే ఫోర్జరీ, ఎడిటింగ్ లేదా మీ ఆధార్ ఫోటోషాప్ చేయడం వంటి వాటిని కూడా రక్షణ కల్పిస్తుంది అన్నారు. దీన్ని త్వరలోనే పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. ఇది ఎలా పనిచేస్తుంది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూపించినట్లుగా కనుక ఈ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఒక క్యూఆర్ కోడ్ అయితే కనిపిస్తుంది మన యాప్లో. జస్ట్ అది ఎక్కడైనా కూడా క్యూఆర్ సబ్మిట్ చోట క్లిక్ చేస్తే ఫేస్ స్కాన్, ఎక్కడైనా కూడా ఆధార్ సబ్మిట్ చోట క్లిక్ చేస్తే ఫేస్ స్కాన్ అడుగుతుంది. ఫేస్ స్కాన్ ద్వారా ఆధార్ అయితే సబ్మిట్ అయిపోతుంది. అవతల ఎక్కడికైనా సరే ఆధార్ అథెంటిక్ సక్సెస్ఫుల్. మీకు ఎందులో అయినా కూడా ఈ ఆధార్ ఇక్కడి నుంచి ఈ విధంగా దీని ద్వారానే సబ్మిట్ అయితే చేసుకోవచ్చు. ఎక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ కానీ మీ జిరాక్స్ కాపీ కానీ ఇవ్వాల్సిన అవసరం ఉండదండి. ఇది ఇవాల్టి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.